ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తీక మాసం విధి విధానాల గురించి తెలుపుతాను. పదకొండవ రోజు ఏకాదశి. స్నానము. సూర్యోదయానికి ముందు సంకల్పంతో స్నానం చేయాలి. గంగా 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 అనుకొని స్నానం చేయాలి. కార్తీక మాసంలో శుక్లపక్షంలో ఏకాదశి నాడు తెల్లవారుజామున శిరస్సున మారేడు ఆకు కాని జిల్లేడు ఆకు కాని పెట్టుకొని దానిమీద ఒక రేగుపండు లేదా ఒక ఉసిరికాయో పెట్టుకొని స్నానం చేస్తే పూర్వజన్మ మహాపాపాలన్నీ తొలగిపోతాయి. దీపం, పూజ, నైవేద్యము. ఏకాదశి నాడు పూర్తిగా తెలుపు కాని పూర్తిగా ఎర్రగా కాని ఉండే వస్త్రాలు ధరించి అర్చన చేస్తే మంచిది. విష్ణువును కాని శివుణ్ణి కాని ముందుగా గరికపోచలతో కాని దర్భలతో కాని పూజించాలి. కుటుంబ వృద్ధి కలుగుతుంది. భస్మంతో కాని అన్నంతో కాని ఈశ్వరుణ్ణి అభిషేకించాలి. విభూతితో కూడా అభిషేకించి ఆ విభూతిని నుదుట ధరించాలి. శంఖముతో శ్రీహరిని అభిషేకించాలి. ఏకాదశి నాడు శంఖంతో అభిషేకించిన లేదా శంఖంతో తీర్థం తీసుకున్నా వాళ్ళు పొందే శుభములను ఆదిశేషుడు కూడా వర్ణించలేడు. బిల్వాలు అవిసెపూలతో శివుణ్ణి లేదా విష్ణువుని పూజ చేస్తే చాంద్రాయణ ఫలితం వస్తుంది. పవిత్రాన్నం వండి ఆ అన్నంతో శివుడి యొక్క లింగాన్ని అభిషేకించి ఈ అన్నాన్ని సాయంత్రం వేళ గుళ్ళోకి వచ్చే వాళ్లకు ప్రసాదంగా పెట్టాలి. ఉపవాసము. ఏకాదశి అంటే ఉపవాస తిథి కనుక పూర్వం అన్నం మెతుకులు తినేవారు కాదు. ఆరోగ్యం సహకరించని వారు ఈరోజు అన్నం బదులుగా పండు కాని పాలు కాని తీసుకుని ఉపవాసం ఉండవచ్చు. దానములు. కమ్మని తోడుపెట్టిన పెరుగు దానం చేయటం మంచిది. స్వయం పాకంలో ఉండవలసిన వస్తువులు: పాలు, పంచదార, పెరుగు ఉండడం శ్రేయస్కరం. బియ్యం, పప్పులు, ఉప్పు, ఆనపకాయ, దోసకాయ, కర్ర పెండలం లేదా పెండలం వీటితో పాటు ఆకుకూర ఏదైనా పెట్టి ఈరోజు మహానుభావులకు దానం చేయాలి. అవకాశం ఉన్నవారు సువర్ణ దానం చేస్తే మంచిది, లేదా వారి వారి శక్తిని బట్టి దాన ధర్మాలు చేసుకోవాలి.
కథ, పురాణ మహిమ, దాన ఫలితము. ఏకాదశి నాడు చేసే దీపదానం అఖండ ఫలితం ఇస్తుంది. స్తోత్రము. ఈ రోజున లక్ష్మీనారాయణుల ప్రతిమలు కాని పటాలు కాని పెట్టుకొని తులసీ దళాలతో పూజిస్తూ వ్యూహలక్ష్మి మహామంత్రాన్ని జపించాలి. ముందుగా గణపతికి నమస్కారం చేసుకుని ఓం శ్రీ మహాగణాధిపతయే నమః, శ్రీ గురుభ్యో నమః అని గణపతికి, మంత్రాన్ని ఉపదేశించిన గురువుకి నమస్కారం చేసుకుని ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రితతారకాయై నమో వన్హిజాయై నమః అనే వ్యూహలక్ష్మి మహామంత్రం జపించాలి. దేవాలయ దర్శనం, ప్రదక్షిణ. ఏకాదశి నాడు శంఖంతో అభిషేకించిన లేక శంఖంతో తీర్థం తీసుకున్నా వాళ్ళు పొందే శుభములను ఆదిశేషుడు కూడా వర్ణించలేడు. హరి ఓం నమఃశివాయ.